నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికీ సిట్ విచారణ జరుగుతుంది, మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈడీ కూడా రంగంలో దిగింది చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే షర్మిల గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇక ఈ ముడుపులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాయి, ఎందుకు సమాధానం చెప్పట్లేదని చెప్పి వాళ్ళందరినీ ప్రెస్ మీట్ లో అడుగుతుంది. మరి ముఖ్యంగా అసలు ఏం జరుగుతుంది ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
లిక్కర్ స్కామ్ సంబంధించి షర్మిల గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే ముడుపులన్నీ కూడా వాళ్ళ అంతిమ లబ్ధిదారుని జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి అని అంటుంది. మరి ఎలా చూడాలి మేడం ఈ వ్యాఖ్యల్ని?
ఇక్కడ నిజంగా ఫస్ట్ నుంచి మనం చెప్పుకునేది ఏంటంటే, షర్మిల అనగానే ఎవరికైనా అన్న వదిలిన బాణం, మరి బూమరాంగై మళ్ళీ అన్ననే గుచ్చుకుంటుంది. నిజంగా షర్మిల గారు మాట్లాడిన మాటల్లో అన్నీ నిజాలే ఉన్నాయి. ఎందుకంటే ఆవిడ కోపంతోనో లేకపోతే కక్షతోనో ఇంకోటో ఇంకోటో కాదు, నిజాలు మాట్లాడింది. వాళ్ళకి రాజకీయ పరంగా ఏదైనా విభేదాలు ఉండుండొచ్చు, లేకపోతే ఆస్తి పరంగా విభేదాలు ఉండుండొచ్చు, అవన్నీ కూడా నెక్స్ట్. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది ఏంటి, దేని మీద చర్చ నడుస్తుందంటే దాదాపుగా 30,000 మంది చనిపోయారు. 3 లక్షలు, దాదాపుగా 3 లక్షలు 30 లక్షల మంది అనారోగ్య బారిన పడిపోయారు. ఇవన్నీ ఇన్ని విధాలుగా చూస్తున్నప్పుడు ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే, ఇంతమంది జీవితాలను సర్వనాశనం చేసి వీళ్ళు డబ్బు పోగేసుకున్నారు, మరి ఏం చేద్దామని, మేడలు కడదామనా, మిద్దెలు కడదామనా, లేకపోతే బంగారు కంచాల్లో తిందామనా, బంగారు మంచాల్లో పడుకుందామనా, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఇంత డబ్బు పిచ్చి, ఆ డబ్బు జబ్బు ఎందుకు పట్టుకుంది, ఏంటి ఇలా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వాళ్ళ నెత్తురు కూటితోటి ఈ రోజున వాళ్ళ రక్తంతో ఈయన కూడు తింటున్నాడు అనే విధంగా కనిపిస్తుంది. నిజంగా షర్మిల గారు ఏమంటున్నారంటే, ఈ 3,500 కోట్లు లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు, ఆయన 1,00,000 కోట్లు పైనే తిన్నాడు రాష్ట్రం సొమ్ము. మళ్ళీ ఈయన మాట్లాడతాడు, ట్వీట్ చేసిందా మనం చూసినట్లుగా, మరి ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదు, వృద్ధి రేటు దిగజారిపోయింది రాష్ట్రంలో 2024 నుంచి 25 వరకు అప్పులు ఎక్కువ పెరిగినాయి.
దిగజారిపోయింది రాష్ట్రం అంతా.
మరి మీరేమో సంక్షేమ పథకాలు ఏమంటారు, మరి రాష్ట్రం ఏమో సర్వనాశనం చేసి వెళ్ళిపోయారు.
అవును.
మరి రాష్ట్ర అభివృద్ధి చూడాలా, సంక్షేమ పథకాలు చూడాలా, ప్రజల క్షేమం చూడాలా? మీరు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి రోడ్లన్నీ కూడా మట్లు తవ్వేసుకొని గోతులమయం చేసేసి రాష్ట్రంలో ఏదైనా సరే వీళ్ళు దిగిపోయేటప్పటికి ఏమాత్రం పరిస్థితి ఎలా ఉందంటే ఐసీయూలో ఉన్న పేషెంట్ పరిస్థితి, ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఆక్సిజన్ మీద బ్రతుకుతూ ఉంది. అలాగా ఏంటంటే అలా ఐసీయూలో మనకి జనరల్గా మనిషి ఊపిరి పీల్చుకునే పరిస్థితి లేకపోతే కోమాలో స్టేజ్లో ఉంటే అప్పుడు ఐసోలేషన్లో ఉంచుతారు. అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి నెలకొల్పి వెళ్ళిపోయాడు. మరి ఈ రోజున ఏమాత్రం నిస్సిగ్గుగా నేను చేసిన తప్పు, నేను తప్పుడు రాజకీయాలు చేసేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాను అనేది లేకుండా మళ్ళీ ఈయనేదో కొత్తగా కనిపెట్టినట్టు ఈ సైంటిస్టు జగన్ అనే సైంటిస్టు మరి కొత్తగా ఈ ఒక నివేదిక చూపిస్తూ ఇదిగో ఆంధ్రప్రదేశ్ ఈ పరిస్థితిలో ఉందని చెప్తున్నాడు. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరేం చేశారో తెలిస్తే మైను వైను ఏది మట్టి దేన్ని కూడా వదిలిపెట్టకుండా మీరు ఏ విధంగా దోచుకున్నారు? మరి ఈ రోజున షర్మిల గారు అడిగే మాటలకు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి బయటకు వచ్చి.
అవును.
ఆయన ఈ రోజున కన్న తల్లి మీద, చనిపోయిన తండ్రి మీద, సొంత తోడబుట్టిన చెల్లెల మీద కూడా కేసులేసి ఆస్తి నాది నాకు ఇవ్వండి, నేను గిఫ్ట్గా ఇస్తానంటున్నాడు. కోర్టు ఏమంటుందంటే నువ్వు గిఫ్ట్గా ఇచ్చావు బాగానే ఉంది, ఈ రోజు నువ్వు ఎంతటి నువ్వు వెనక తీసుకోవడానికి నీకు హక్కు లేదు, అక్కడ ఎవరికైతే గిఫ్ట్ ఇచ్చావో వాళ్ళు కూడా అంగీకారం కావాలి ఖచ్చితంగా, వాళ్ళు కూడా ఒప్పుకుంటేనే నీకు నీవు ఇచ్చిన గిఫ్ట్ వెనక్కి వచ్చిద్దని. అంటే ఈ రోజున అడకత్తెరలో పడిన పోకచెక్కలాగా ఆయన ఇబ్బంది పడుతున్నాడు. కానీ ఈ రోజున ఈ మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయ్యే వాళ్ళు అవుతున్నారు. మరి అరెస్ట్ అవ్వకుండా ఏం చేయాలని బయట ఉండి మంత్రాలు జరిపే వాళ్ళు జరుపుతున్నారు. మరి వీళ్ళు రాష్ట్రంలో ఎటువైపు చూసుకున్న దిక్కుదోచిన పరిస్థితిలో ఉంది ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎందుకంటే ఎటు ఏం చేయాలి, ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా ఆ పరిస్థితి అగమ్య గోచరంగానే ఉంది. ఎందుకంటే ఈయన జగన్ గతంలో చెప్పింది గన్ అంటే జగనన్న, జగనన్న కంటే ముందు గన్ను వచ్చిద్ది, గన్నే పరిపాలించింది, ఎక్కడా కూడా ఎవ్వరు తప్పు చేయటానికి లేదని. అంటే మేమే చేస్తాం తప్పులన్నీ, ఇంకెవరు చేసినా కూడా అవి మా ఖాతాలోకి వస్తాయి అని చెప్పి వాళ్ళ ఉద్దేశం అని ఇప్పుడు ఈ రోజున అర్థం అవుతుంది మనకి. ఎందుకంటే
నిన్న రోజా కూడా మాట్లాడింది మేడం, సంక్షేమ పథకాలు ఏదో ఒకటి అమలు చేయట్లేదు, మొత్తం డస్ట్బిన్లో వేసారని వ్యాఖ్యలు చేస్తుంది.
వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు 1000 రూపాయలు పెంచుతాను పెన్షన్ అని అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏం చేశాడు? 250 250 250 దిగిపోయేదా పెంచుతానే ఉన్నాడు. వీళ్ళు సంక్షేమ పథకాల గురించి మాట్లాడటం, అమ్మఒడి అన్నారు, దాంట్లో స్కామ్ చేశారు. జగనన్న గోరుముద్ద, మరి దాంట్లో కూడా చిక్కీల మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు, కోడిగుడ్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మలు, బ్యాగుల మీద పుస్తకాల మీద కూడా ఆయనవే నాసి రకము సరుకు ఇచ్చారని చెప్పి ఆ రోజు అర్థమైపోయింది. తర్వాత చూస్తే మళ్ళీ ఈవిడ ఆడుదాం ఆంధ్ర పేరుతో ఏం స్కామ్ చేసింది, ఈవిడ ఇచ్చిన కిట్లు కన్నా కూడా స్పోర్ట్స్ కిట్స్ కన్నా కూడా దాని మీద వేసిన జగన్మోహన్ రెడ్డి బొమ్మలకు ఎక్కువ ఖర్చు అయిందని చెప్పి చెప్తున్నారు. వీళ్ళు మాట్లాడతారు సంక్షేమ పథకాల గురించి. ఈ రోజున రాష్ట్రంలో అంత ఆర్థిక పరిస్థితి నిలువు దోపిడీ చేసి వెళ్ళిపోయారు రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అంతా కూడా. మరి అట్లాంటి పరిస్థితిలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు 3 నెలలు ఎలక్షన్కు ముందే ప్రకటించారు, ఏది మనకి ఇప్పుడు పెన్షన్ ఇస్తానని చెప్పేసి. ఆ 3000 ప్లస్ ఇస్తానన్న 1000 రూపాయలు కలిపి 4000, మొత్తం కలిపి 7000 రూపాయలు వేశారు. మరి 7000 రూపాయలు వేశారంటే ఎంత గొప్ప విషయం. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా మరి పెన్షన్లు అందుకునే వాళ్ళు, మరి వాళ్ళని కూడా చేర్చారు, మళ్ళీ రెండో విడత వాళ్ళకు కూడా వేశారు. రకరకాలుగా అభివృద్ధి జరుగుతూ ఇంకోవైపు పోలవరం అని, అమరావతి అని అంతా జరుగుతున్నా కూడా వీళ్ళు ఏడుపు ఏంటంటే ఎంతసేపటికి ఏదో ఒక విధంగా వాళ్ళ మీద కొత్త విషయం లేని దాన్ని ఏదో కల్పించి అభూత కల్పన చేసి ఏదో ఒక రాయి వేయాలి అనేది. వీళ్ళు ఎన్ని రాళ్ళు వేసినా కూడా ఆ రాళ్లతో కూడా పునాదులు కట్టే గొప్ప చరిత్ర ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళు ఎన్ని రాళ్ళు వేసినా కూడా ఏం తగిలేవి కాదు. కాబట్టి వీళ్ళు ఈ రోజున ఈ మాట్లాడే మాటలన్నీ ఈ రోజున YS Sharmila గారికి సమాధానం చెప్పి ఎవరైనా సరే ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డినా, రోజానా, శ్యామలానా వీళ్ళంతా కూడా ఎవరైనా ఈరోజు కూటమి ప్రభుత్వం గురించి, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి గురించి మాట్లాడేటప్పుడు ఫస్ట్ షర్మిల గారు ఏదైతే కొన్ని క్వశ్చన్స్ వేశారో దానికి సమాధానం చెబితే బాగుండిద్ది, ఆ రోజున వీళ్ళ గురించి మెచ్చుకోవచ్చు, మంచాళ్ళని ఒప్పుకోవచ్చు అని ఈ రోజున ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు.
మరి లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికి ఇంకా రాజ్ కసిరెడ్డి అనే పాత్రధారణ వస్తుంది మేడం. డిస్టరీలు కావచ్చు, కంపెనీలు కావచ్చు, బినామీ కంపెనీలు కావచ్చు, ఇవన్నీ ఎలా చూడాలి మేడం?
చాలా గొప్పగా ప్లాన్ చేశాడు. చదువుకున్న పిల్లల్ని, బాగా నాలెడ్జ్ ఉన్న పిల్లల్ని కూడా ఉపయోగించి ఏ విధంగా ఇవన్నీ కూడా స్టూడెంట్స్, మంచి యూత్ వాళ్ళందరూ వాళ్ళ జీవితాలను ఇప్పుడు మనం 8 మంది వింటున్నాం. థాయిలాండ్లో ఇద్దరు ఉన్నారు, ముప్పిడి అవినాష్ రెడ్డి, అనిరుద్ధ్ రెడ్డి ఎవరో వాళ్ళ బ్రదర్సు, మిగతా 6 కూడా వాళ్ళు దుబాయ్లో ఉన్నారని చెప్పి ఈ రోజున దుబాయ్లో ఉన్న డెన్లోనే ఇదంతా డబ్బంతా పెట్టారని వినటం కానీ, వీళ్ళందరినీ కూడా మ్యూచువల్ ఫ్రెండ్స్గా కాంటాక్ట్ ద్వారా తీసుకొని, మరి దీంట్లో మెయిన్ ఇన్ని రోజుల నుంచి మనం వింటుంది ఏంటంటే ప్రద్యుమ్న అనే వ్యక్తి దుబాయ్లో ఉన్నాడని వింటున్నాం. మరి అతను రాజ్ కసిరెడ్డికి ఒక ఎన్ఆర్ఐ డాక్టర్ ద్వారా మరి పరిచయం అయ్యాడని, మరి ఆ ఎన్ఆర్ఐ డాక్టర్ ఎవరనేది ఇంతవరకు ఎవరు చెప్పట్లేదు. మరి అది కూడా వస్తే బాగుండిద్దని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎవరు ఆ ఎన్ఆర్ఐ డాక్టరు, ఆ ఎన్ఆర్ఐ డాక్టర్కి దీంట్లో ఏంటి లింకు, మరి ఎందుకు రాజ్ కసిరెడ్డికి ఈ విషయంలో అతన్ని తనకి కనెక్ట్ చేయాల్సిన అవసరం ఏంటి అనేది. కాబట్టి రాజ్ కసిరెడ్డి మెయిన్ ఆయన అసలు తప్పించుకునే స్టార్టింగ్లో ఆయన తప్పించుకునే విధానం, ఆ ప్రయత్నాలు, మరి వాయిస్ మెయిల్ ఒకటి పంపించాడు, అమెరికా పంపించి అక్కడి నుంచి ఇండియాకి, ఇవన్నీ కూడా తను ఎంత పగడ్బందీగా ఉన్నాడు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి వీళ్ళు గజ దొంగలను మించిపోయారు, అడవి దొంగలను మించిపోయారు. కాబట్టి వీళ్ళు ఈ రోజున అంటే చాలా అంటే త్వరితంగా అయిపోవాలి అంటే కుదరదు, కానీ చాలా లోతైన విషయాలు ఇంకా బయటకు రావాల్సినవి ఉన్నాయి. నిన్న విన్నాం శ్రవణ్ రావు అని చెప్పేసి ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఉన్నాయన మరి విచారణ హాజరయ్యి అతను కూడా చెప్తున్నాడు, దుబాయ్లో ఏదో తెలిసిన వాళ్ళు మన వాళ్ళేను, కొంచెం షెల్టర్ అంటే మా ఫ్లాట్లో ఉంచుకున్నానని. మీరు ఉంచుకున్నారు బాగుంది, మాట్లాడుకుంటున్నాం, ఏదో కబుర్లు చెప్పుకుంటున్నాం అంటే తెలుగు మాట్లాడే వాళ్ళు లేరు కదా, అందుకని తెలుగు మాట్లాడే వాళ్ళతో తెలుగు మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారని. అన్నీ వినటానికి బాగానే ఉంటాయి కానీ చేసిన పనులు మాత్రం చండాల పనులు అని తెలిసిపోయింది. ఈ రోజున నిజం ఒప్పుకోక తప్పదు, చేసిన దోపిడీ నిజం, చేసిన కుంభకోణం నిజం. వీళ్ళు మరి డిస్టిలరీస్ అయ్యే, బేవరేజెస్ అయ్యే, మద్యం సీసాలు అయ్యే, కానీ దాంట్లో పోసిన మందు మాత్రం జే బ్రాండ్, అది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది.
అవును.
దాంట్లో ఉన్న మందు ఏంటి, ఆ మందు తాగిన వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ జీవితాలు ఏంటి, ఈ రోజున వాళ్ళ ఆరోగ్యం ఏంటి అంటే ప్రతి ఒక్కరికి అర్థమైపోయే విషయం ఏంటంటే జే బ్రాండ్ అనేది క్లియర్గా ఉంది. కాబట్టి జే బ్యాచ్ అంత తప్పించుకునే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ రోజున సొంత చెల్లెలు అడిగే దగ్గర నుంచి రాష్ట్ర మహిళలకి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఎదురైంది. ఈ రోజున ఏదో ఒక ట్వీట్ చేసేసి రాష్ట్ర పరిస్థితి బాగాలేదని మీరు చెప్పినంత మాత్రాన అక్కడేమి ఇది కాదు, కానీ ఫస్ట్ మీరు చేసిన తప్పులు ఏమైనా ఉన్నాయో వాటి గురించి విచారణకు వచ్చినప్పుడు నిజాలు చెప్పండి చాలని ప్రజలు అంటున్నారు.
మరి అనిల్ కుమార్ యాదవ్ ఈరోజు విచారణకు హాజరు కాలేదు, హాజరు కావాలి క్వాజ్ అక్రమ కేసులో అసలు ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు?
కారు వీళ్ళంతా కూడా దొంగ పోలీస్ ఆటాడుతూ ఉంటారు, పేర్ని నాని జంపు, నరికేయండి, కొట్టేయండి, అదే ఏదో రకరకాల మాటలు మాట్లాడాడు, చంపేయండి, ఈడవండి అని చెప్పేసి జంప్ అయిపోయాడు. మరి కాకాణి గోవర్ధన్ రెడ్డి 55 రోజులు దొంగ పోలీసు ఆటాడి తర్వాత దొరికిపోయాడు. ఆ తర్వాత చూస్తే వీళ్ళు ఇంతే. ఈ రోజున అనిల్ కుమార్ యాదవ్, జగన్మోహన్ రెడ్డి వారం 2 వారాల నుంచి తాడేపల్లి ప్యాలెస్కి రావట్లేదు, యలహంకాలోనే కూర్చొని మరి చలి కాసుకుంటున్నాడు అంట. వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, అమ్మో రెడ్ అలర్ట్ ప్రకటించారు, నేను ఆ వర్షంలో కొట్టుకుపోతాను, నేను భయం వేసి రావట్లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇలా వీళ్ళు ఈ కామెడీ షో నడుస్తానే ఉండిద్ది. వీళ్ళు ఈ విధంగానే ఏదో ఇట్లాంటి కామెడీ స్క్రిప్ట్లన్నీ వేస్తానే ఉంటారు. ముఖ్యంగా అనిల్ కుమార్ యాదవ్ అంటే నోటి పారుదల శాఖ మంత్రి. ఆ నోరేసుకుని ఓ తెగ బెట్టింగ్ రాయుడు, బెట్టింగ్ యాప్లు చాలా ఉన్నాయి అతనిది కూడా చిట్టా. మరి ఆయన దొరకడు, రాడు విచారణకి. ఫస్ట్ విచారణకు వస్తే అరెస్ట్ చేస్తారని భయం, ఎందుకంటే తప్పు చేశారు కాబట్టి. వీళ్ళందరూ కూడా మాటలు ఎప్పుడొచ్చాం కాదప్ప అని చెప్పేసి గతంలో ఏదో డైలాగులు కూడా చెప్పినట్లున్నాడు అసెంబ్లీలో. మరి ఇవన్నీ ఇట్లా డైలాగులు అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం కోల్పోయాక ఇలాంటి తప్పులు చేసి అధికారంలో ఉన్నప్పుడు ఆ తప్పుల నుంచి ఈ రోజున తప్పించుకునే ప్రయత్నాలు చేస్తూ వీళ్ళు ఇలానే చేస్తూ ఉంటారు. కానీ పోలీసులు మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదని అయితే గట్టిగా పట్టుబట్టి కూర్చున్నారనేది అర్థమవుతుంది.
సో ఇదండి చూసారు కదా లిక్కర్ స్కామ్ సంబంధించి షర్మిల గారు అన్నట్టు. ఇంకా జగన్మోహన్ రెడ్డి నిజాలు చెప్తాడా లేదో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.